శ్రీకాళహస్తీశ్వర దేవస్థాన ఆలయంలో తయ అమావాస్య రోజున ఆలయ అలంకారి మండపం వద్ద సోమస్కందమూర్తి జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారి ఉత్సవ మూర్తులను సుందరంగా గజమాలతో ఆభరణాలతో చక్కగా అలంకరించి ఆలయ ఊరేగింపుగా భరద్వాజ తీర్థం ఆలయానికి స్వామి అమ్మవారిని తీసుకొచ్చి వచ్చి భరద్వాజ మహర్షి కోరిక మేరకు తయ అమావాస్య రోజున స్వామి అమ్మవార్లకు విశేషంగా అభిషేకాలు నిర్వహించారు. ముందుగా కలశ స్థాపన, గణపతి పూజ, పుణ్యవచనం, కలశానికి పుష్పాలతో పూజలు చేసి స్వామి అమ్మవార్లకు పాలు, పెరుగు, తేనె, సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు చేశారు. అనంతరం స్వామి అమ్మవారిని చక్కగా పూలమాలతో అలంకరించి ఆపై ధూపదీప నైవేద్యం, అఖండ దీపారాధన, కుంభహారతి సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త మండలి చైర్మన్ కొట్టే సాయిప్రసాద్ దంపతులు, ఆలయ ఈవో బాపిరెడ్డి, ఆలయ డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి దంపతులు మరియు బోర్డు సభ్యులు, భక్తులు విశేషంగా పాల్గొన్నారు.
గణాధిపతయే నమః ధ్యాయామి ధ్యానం సమర్పయామి. పాదయస్య మాజీ
కూర్చోండి.
ఎక్కువ మాత్రం బయట.